జై శ్రీరామ్. ఈ మధ్య హిందుత్వవాదులు కొంతమంది సెక్యులర్లని విపరీతంగా బూతులు తిడుతూ ఉన్నారు. కానీ వీళ్ళకి తెలియంది, అర్థం కానిది ఏమిటంటే, పుట్టుకతో ఏ వ్యక్తి హిందుత్వవాది కాదు. ఈ ఎవరైతే ఈ సెక్యులర్లను తిడుతున్నారో వాళ్ళకి వాళ్ళు ఎప్పటి నుంచి హిందుత్వవాదులుగా తయారయ్యారు అని తెలుసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, ఒక వ్యక్తి పుట్టిన తర్వాత రెండో సంవత్సరానికో మూడో సంవత్సరానికో ఒకవేళ హిందుత్వవాదులు ఉన్న చోట పుట్టినా, హిందుత్వవాదులకే పుట్టినా కూడా వాళ్ళకి ఆ భావజాలం తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్నా కూడా ఆ పిల్లలకి అర్థం అవ్వదు. కాబట్టి పుట్టుకతో ఏ వ్యక్తి హిందుత్వవాది కాదు. సెక్యులర్ భావజాలం ఉన్న వాళ్ళని హిందుత్వవాదులుగా మార్చుకోవాల్సింది మనమే. వాళ్ళు చూసిన వాతావరణం, పెరిగిన వాతావరణాన్ని బట్టి వాళ్ళకి ఒక అభిప్రాయం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, పుట్టుకతో ఏ వ్యక్తి సెక్యులర్ కాదు, హిందుత్వవాది కాదు. మనం సెక్యులర్లని మార్చుకోవాలి కానీ తిట్టకూడదు. జై శ్రీరామ్.